నందమూరి తారక రామారావు నేను
శాసనము ద్వారా స్థాపితమైన
శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానము పట్ల
భారత పట్ల సత్యమైన శ్రద్ధా నిష్ఠలు కలిగియుందుననియు,
సత్యమైన శ్రద్ధానిష్టలు కలిగిందుననియు,
భారతదేశ సమగ్రతను
భారతదేశ సమగ్రతను
సార్వభౌమాధికారమును
సార్వభౌమాధికారమును
కాపాడుదుననియు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము యొక్క ముఖ్యమంత్రిగా
కాపాడుదుననియు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిగా
నా కర్తవ్యములను
నా కర్తవ్యమును
శ్రద్ధాపూర్వకముగను
శ్రద్ధాపూర్వకముగాను
హృదయపూర్వకముగను
హృదయపూర్వకముగాను
నిర్వహంతుననియు, భయపక్షపాతములు గాని
నిర్వహింతుననియు, భయపక్షపాతములు గాని
రాష్ట్ర ద్వేషములు గాని
రాగద్వేషములు గాని లేకుండా సంవిధానమును శాసనమును అనుసరించి
లేకుండా సంవిధానమును శాసనమును అనుసరించి సర్వవిధ జనులకు
సర్వ విధజనులకు
న్యాయము చేయుదుననియు
న్యాయము చేయుదుననియు
పవిత్ర హృదయముతో ప్రతిజ్ఞ చేయుచున్నాను
పవిత్రమైన హృదయముతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
అను నేను
నందమూరి తారక రామారావు నేను
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము యొక్క ముఖ్యమంత్రిగా
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిగా
నా పరిశీలనకై తేబడిన
నా పరిశీలనకై తేబడిన
లేక నాకు తెలియవచ్చిన
లేక నాకు తెలియవచ్చిన
ఏ విషయమును గాని
ఏ విషయమును గాని
అట్టి ముఖ్యమంత్రిగా నా కర్తవ్యములను సక్రమముగా నిర్వహించుటకు
అట్టి ముఖ్యమంత్రిగా నా కర్తవ్యములను సక్రమముగా నిర్వహించుటకు
అవసరమగునంత వరకు తప్ప
అవసరమగునంత వరకు తప్ప
ప్రత్యక్షముగా గాని
ప్రత్యక్షముగా కానీ
పరోక్షముగా గాని
పరోక్షముగా కానీ
ఏ వ్యక్తికి లేక వ్యక్తులకు
ఏ వ్యక్తికి లేక వ్యక్తులకు
తెలియజేయనని లేక వేలిబుచ్చనని
తెలియచేయనని లేక వెలిబుచ్చనని
పవిత్ర హృదయముతో ప్రతిజ్ఞ.
పవిత్ర హృదయము.
డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి
ఎడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి అనే నేను
అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని,
నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని,
భారతకారిని
భారతదేశ సార్వభౌమాధికారాన్ని,
సమగ్రతను కాపాడుతానని,
సమగ్రతను కాపాడుతానని,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా
నా కర్తవ్యాలను శ్రద్ధతో
నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో
అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, పక్షపాతం కానీ రాగద్వేష కానీ లేకుండా,
భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా
రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి
రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి
ప్రజలానికి న్యాయం చేస్తున్నానని
ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని
దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
డాక్టర్ వైఎస్ రాజశేఖర్
అనే నేను
రాష్ట్ర ముఖ్యమంత్రిగా
ఆంధ్రప్రదేశ్
వచ్చిన
నా పరిశీలనకు వచ్చినా లేదా
లేదా నాకు తెలియవచ్చిన
నాకు తెలియవచ్చిన
ఏ విషయాన్ని నా కర్తవ్యాలను
ఏ విషయాన్ని నా కర్తవ్యాలను
సక్రమంగా నిర్వహించేందుకు
సక్రమంగా నిర్వహించేందుకు
అవసరమైన మేరకు తప్ప
అవసరమైన మేరకు తప్ప
ప్రత్యక్షంగా కానీ
ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ
పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా
ఏ వ్యక్తికి లేదా
వ్యక్తులకు తెలియపరచని లేదా
వ్యక్తులకు తెలియపరచనని
వెల్లడించనని
లేదా వెల్లడించనని
దైవసాక్షిగా
దైవ సాక్షిగా
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
అన్నే నేను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అన్నే నేను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.